జై వెలమ, జై జై వెలమ, జై వెలమ, జై జై వెలమ.
వెలమల ఐక్యత, వెలమల ఐక్యత.
నేడు షాద్నగర్ ఎమ్మెల్యే గారు వీర్లపల్లి శంకర్ మా వెలమ కులస్తులపై అసభ్య పదజాలం దూషించిన క్రమంలో అతను శాసనం ద్వారా ఎన్నుకబడిన వ్యక్తేనా లేక ఏమైనా ఆయన ఒక జంతువు అని చెప్పి కూడా అడుగుతున్నాం. ఆయన నిజమైనటువంటి వ్యక్తి అయితే శాసనాల ద్వారా శాసనాలను ఉల్లంఘించి శాసనసభ్యులు ఏ విధంగా ప్రజల చేత ఎన్నుక ప్రజలకు మేలు చేసేవాడు, ప్రజలకు సేవ చేసే వర్గంలో లేవు. అతని కులాల మధ్య వివాదాలు పెట్టించే వ్యక్తిగా ఉన్నాడు. కావున వెలమ కులస్తులపై ఘోరమైన పదజాలంతో, అసభ్యమైన పదజాలంతో దూషించి అతని పదజాలం కాకుండా మా వెలమ కులస్తుల మనోభావాలను దెబ్బతినే విధంగా కనీసం కులానికి గౌరవం లేకుండా ఏ కులమైన ప్రేమతో చూడాలి తప్ప అసభ్యతోటి చూడకూడదు, పదజాలం చేయదు. ఏమైనా కూడా ఏమైనా ఉంటే రాజకీయంగా వ్యక్తిగతంగా వేరే మాట్లాడుకోండి, వ్యక్తిగతంగా ఏమైనా, కానీ కులముల మీద, కులాలపైన, మతాలపైన రెచ్చగొట్టే యాక్షన్ తీసుకుంటే మాత్రం అతనిపైన మా కులస్తుల మనోభావాలు దెబ్బతిన్నందుకు మా వెలమ ఫ్యామిలీల బంధువుల తరపున అతనిపై తగిన చర్యలు, చట్టపరంగా తగిన చర్యలు తీసుకొని కేసు నమోదు చేసి FIR కూడా మా కాపీ ఇవ్వాల్సిందిగా, జీరో FIR అయినా FIR కాపీ అయినా మా కులంలో పేరు మీద మాకు కూడా అట్రాసిటీ, వెలమ అట్రాసిటీ కూడా నమోదు చేయాలి. ఎస్సీ ఎస్టీకి అట్రాసిటీ కేసులు ఏ విధంగా పెడుతున్నారో మా వెలమ కులస్తు మాకు కూడా కించపరిచిన, అగౌరవపరిచిన, అవమానపరిచినటువంటి మా వెలమ ఒక ఉన్నత అగ్రకులం మాది, మాకు కూడా మనోభావాలు దెబ్బతింటున్నాయి. కాబట్టి మాకు కూడా వెలమ అట్రాసిటీస్ నమోదు చేయాలని నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ కేంద్ర ప్రభుత్వాన్ని కానీ డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి వెలమల ఐక్యతగా ఉన్నాం, మేము విప్లవం లేపుతాం. దీని మీద ఒక నేను చెప్తున్నా, వెలమలపై ఎలాంటి అసభ్యకర మాటలు ఇక నుంచి మానుకోవాలి, బహిరంగ వచ్చి క్షమాపణ చెప్పాలి. షాద్నగర్ ఎమ్మెల్యే గారు ఇది ఖబర్దారు మేము చెప్తున్నాం. నీకే రా మాటలు మాకు కూడా వస్తాయి, మాకు కూడా ఉన్నాయి, అన్నిట్లో ఉన్నాం, మా దాంట్లో ఆల్ పార్టీస్లో ఉన్నాం, అందరం ఐక్యతగా అయినాం. ఈ రోజు నుంచి చాలా జాగ్రత్త పెట్టుకో, బహిరంగ సభ చెప్పు, అయినా కూడా నీ మీద కేసు నమోదు చేసుడు చేసే ఇది రానున్న తరాలకు చాలా అలుసుగా మారుతుంది. కాబట్టి ఇలాంటి అలుసులుగా ఏ కులాన్నైనా తిరుగుతుంది, ప్రేమానురాగాలతో అన్ని కులాలను కలిసి ఉందాం. హిందూ మతం కానీ ముస్లిం మతం కానీ ఏ మతాలైనా కులాలైనా అందరూ కలిసి ఉంటాం. కాబట్టి జాగ్రత్త షాద్నగర్ మరి ఇంతటితోటి ఇది చాప్టర్ క్లోజ్ చేయాలి. ఇకపైన అందరం అన్నదమ్ములాగా కలిసి ఉందాం. ఖబర్దార్ వెలమ కులస్తులపై అసభ్య పదజాలతో దూషించిన షాద్నగర్ ఎమ్మెల్యేపై వెంటనే కేసు నమోదు చేసి మా కులస్తుని మనోభావాలను కాపాడుకోవాల్సిందిగా మేము అందరి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. జై తెలంగాణ, జై జై వెలమ, జై జై వెలమ.
ఇదిగో నేను మాట్లాడతా.